లంచ్ అయిపోయిందా? కాలేదు కాలేదు. సో అంత లేట్ అయిపోయింది, ఆకలితో ఉండొచ్చు. వాస్తవంగా నిన్న సాయంత్రము మాట్లాడినట్టు నిన్న సాయంత్రం నాకు ఇన్ఫర్మేషన్ ఇచ్చాడు. అంటే ముందే కొంచెం ముందే తెలిస్తే దీనికి వాస్తవంగా ఈ స్టేజ్కైనా ఇక్కడ ఉన్న రెండు వందల మూడు వందల పబ్లిక్ అయినా ఖచ్చితంగా మనం దగ్గరుండి అంటే వాళ్ళని మిగతా మిగతా మేయర్ వాళ్ళని వాళ్ళని అందరినీ తీసుకొచ్చే వాళ్ళము. బట్ ఏంటంటే అండ్ ఇంకోటి ఏంటంటే ఈరోజు మా కౌన్సిల్ మీటింగ్ కూడా జరుగుతుంది. అంటే మేయర్ వాళ్ళు కానీ డిప్యూటీ మేయర్ వాళ్ళు అందరం కూడా బిజీగా ఉన్నాము. కానీ ఖచ్చితంగా మనం ఈ ప్రోగ్రామ్ వెళ్ళాలనే ఉద్దేశం కొద్దీ మధ్యలో నేను లేసేసి వచ్చాను, అంటే మీటింగ్ మధ్యలో నుండి వచ్చాను. సో ఈరోజు ఇంత బహిరంగంగా ప్రోగ్రామ్ చేస్తున్నారు. దాదాపు రెండు వందల నుంచి మూడు వందల మంది ఇక్కడ ఉండి నాయి బ్రాహ్మణ అసోసియేషన్ ఆధ్వర్యంలో, ప్రగతినగర్ ఆధ్వర్యంలో ఇంత బ్రహ్మాండంగా చేస్తున్నారు. ముఖ్యంగా చేస్తున్నందుకు ప్రెసిడెంట్ మీ రమేష్ గారు, సెక్రటరీ ప్రసాద్, తర్వాత ఇక్కడ ఉన్న పెద్దలు పేరు పేరున పేర్లు కొన్ని తెలియదు, ఇక్కడ ఉన్న పెద్దల పేర్లు అందరికి పేరు పేరున ముక్తున్నాను చెప్తున్నాను. దాదాపు ఫ్లెక్సీ నిండా ప్లేస్ చూస్తే తెలుస్తుంది. అండ్ ముంగట కూడా కనబడుతున్నారు. అంటే దేశంలో ఫ్లెక్సీ అని కాదు కానీ ఇక్కడ ఇక్కడ చూడటానికే పబ్లిక్ కూడా కనబడుతున్నారు. సో అందరికీ స్పెషల్గా thanks చెప్తూ అండ్ ప్రతి ఒక్కరికి కూడా కంగ్రాచులేషన్స్ చెప్తున్నాను. మీకు తెలుసు ఈరోజు రాష్ట్రంలోనే మన వివేకానందని ఫస్ట్ ర్యాంక్గా నిలబెట్టారంటే ఇది ప్రతి ఒక్కరు కూడా కష్టపడితేనే ఆ ర్యాంక్ వచ్చింది. ఎందుకంటే ఫస్ట్ ర్యాంక్ రావడం వేరు, ఎందుకంటే ఎనభై ఆరు వేల మెజారిటీ వచ్చింది అని అంటే మన రాష్ట్రంలోనే ఫస్ట్ ర్యాంక్ అది. యాక్చువల్గా ఎవ్వరికి రాలేదు. అంటే మనం యాక్చువల్గా చెప్పాలంటే ఎప్పుడైనా లాస్ట్ ఎలక్షన్ చూసుకుంటే హరీష్ అన్నకి వచ్చేది, అలాంటిది హరీష్ అన్న సెకండ్ వచ్చి మనం ఫస్ట్ రావడం అనేది చాలా అసలు చాలా మంచి విషయము. దానికి ప్రతి ఒక్కరూ కష్టపడ్డారు. మీ అంటే నాయి బ్రాహ్మణ సంఘం నుంచి కూడా ఇంతకుముందు సామాన్య చెప్పినట్టు ప్రతి మీటింగ్లో రమేష్ గారు కానీ ఇక్కడున్న కార్యకర్తలు కానీ అందరూ కనబడుతూ ఉన్నారు. అఫ్కోర్స్ మీరు కూడా స్పెషల్గా ఆ రోజు నాకు గుర్తుంది రిక్వెస్ట్ కూడా చేశారు, ఎమ్మెల్యే గారికి చెప్పడము అది ఇది కూడా చేయని చెప్తా ఉన్నారు. సో ఖచ్చితంగా నిజాంపేట్ మున్సిపల్ కార్పొరేషన్లో అంటే ప్రగతి నగర్ అంటే చిన్నది అనే వర్డ్ రాకుండా నిజాంపేట్ మున్సిపల్ కార్పొరేషన్ కూడా అన్ని సంఘాలకి అంటే ఇప్పుడు కమ్యూనిటీ హాల్స్ కానీ అవన్నీ శాంక్షన్ అవుతూ ఉన్నాయి. సో ఖచ్చితంగా నేను ప్రగతి నగర్ కార్పొరేట్ తరఫున అంటే మీ తరఫున ఖచ్చితంగా కమ్యూనిటీ హాల్ ఒకటి శాంక్షన్ అయ్యేటట్టుగా డెఫినెట్లీ అన్న దృష్టికి తీసుకెళ్తాను. అలాగే మున్సిపల్ కౌన్సిల్ దృష్టికి కూడా తీసుకెళ్ళి దాని త్వరలోనే ముందుకు కార్యాచరణ చేసుకున్నామని తెలియజేస్తున్నాను. అలాగే మీకు నాయి బ్రాహ్మణ్ రిలేటెడ్లో ఎటువంటి సమస్యలున్నా తర్వాత ఎటువంటి అవి ఉన్నా అంటే మే అప్పుడప్పుడు మేము వింటూ ఉంటాం. అంటే నాకు తెలిసి ఒక సిక్స్ మంత్స్ కోటో వన్ మంత్ కోటో త్రీ మంత్స్ కోటో ఒక సమస్యలు వస్తుంటాయి. ఏవి దగ్గర దగ్గర పెట్టారని ఏదో గొడవలు అయితే ఎక్కువ నేను నాకు వస్తాయి. ఎక్కువ అంటే మామూలుగా వేరే వాళ్ళు వచ్చి అంటే మీకు కాంపిటీషన్గా పెడుతున్నారు అనే ఇట్లాంటి సమస్యలు అయితే నాకు వచ్చాయి ఇప్పటికి. బట్ అవన్నీ కూడా రిజాల్వ్ కూడా చేసుకున్నాము.
సో అలాంటి సమస్యలు ఎలాంటివి వచ్చినా, ఏ సమస్య వచ్చినా అంటే మీ రిలేటెడ్ ఖచ్చితంగా నేను ముందుంటానని తెలియజేస్తున్నా. ఇక మీరు అడిగిన మెయిన్ కోరిక అది ఒకటే ఉంది కనుక నేను ఎక్కువ మాట్లాడదలుచుకోలేదు. ఇక మీకు అందరూ తెలిసిన విషయం, పార్టీల ప్రకారంగా అఫ్కోర్స్ సరే మన ఇంతకుముందు చెప్పినట్టు వే అంటే ప్రభుత్వం అనేది చేంజ్ అయింది. కానీ ప్రభుత్వం చేంజ్ అయినంత మాత్రాన మేము కూడా ఇంకొక వన్ ఇయర్ ఇక్కడే ఉంటున్నాము. సో సమస్యలు అనేది నాకు చెప్పండి, ఖచ్చితంగా కౌన్సిల్ తీసుకెళ్ళి కంప్లీట్ చేసుకోవచ్చు. మీరేం అధైర్యపడాల్సిన అవసరం లేదు డెఫినెట్లీ. సో నెక్స్ట్ మేము మాకు డెవలప్మెంట్ ఎలాగో చేయడం కూడా మాకు కూడా తెలుసు. సో నెక్స్ట్ కూడా మేమేంటో చూస్తారు, మా అంటే మీ బ్లెస్సింగ్స్ తోటి నెక్స్ట్ ఏంటిది అనేది కూడా ముందుకు తీసుకెళ్దాము. ముందుకు తీసుకెళ్ళి అన్ని సమస్యలు క్లోజ్ చేసుకుంటూ ప్రగతి నగర్ని కూడా డెవలప్మెంట్ చేసుకుందాం అన్ని రకాలుగా. సో దానికి గాను మీరు కూడా ముందుండాలి, మేము కూడా మీ ముందుంటాము, ఏ సమస్యను ముందుకు తీసుకెళ్తాము. అది ఒకసారి మరొకసారి తెలియజేస్తూ అందరికీ మరొకసారి thanks చెప్తున్నా అన్న గెలిచినందుకు. తర్వాత ఇక్కడ ఈ ప్రోగ్రామ్ అంతా ఇంత భారీగా అంటే నాకు తెలిసి చాలా ఖర్చు పెట్టి కూడా రూపాయి ఇక్కడ డబ్బులు పెట్టింది రానంటూ చూస్తుంది తెలుస్తుంది, చాలా బ్రహ్మాండంగా చేస్తున్నారు. డెఫినెట్లీ అన్న అన్న కూడా ప్రగతి నగర్కి మొన్న ఎన్టీఆర్ పార్క్ వచ్చింది కృతజ్ఞత సభ అని చెప్పి. అంటే ఎవరైనా ఎలక్షన్ వచ్చి ఎలక్షన్స్ ఓట్లు అడిగి మళ్ళీ వెళ్ళిపోయి అంటే జనరల్గా వాళ్ళ పని ఉంటుంది, కానీ అన్న కూడా ఆల్రెడీ మన thanks సభ అని చెప్పి ప్లాన్ చేసిండ్రు. ఎవ్రీ శనివారం ఆదివారము మనకు ప్ర- మన నిజాంపేట మున్సిపల్ కార్పొరేషన్ పెట్టుకున్నారు. ఆ ఆ ప్రకారంగానే లాస్ట్ సాటర్డే ఇక్కడికి రావడం జరిగింది ప్రగతి నగర్. నెక్స్ట్ సాటర్డే సండే కూడా మన ప్రోగ్రామ్స్ ఉంటాయి. ఏదో ఒక మీటింగ్కి మన వాళ్ళందరినీ అంటే I mean మళ్ళీ ఒకసారి గ్యాదర్ చేసి అన్నకి ఆ రిప్రజెంటేషన్ ఏమైనా రెడీ చేయండి, అన్నకి ఇచ్చేద్దాము. అంటే ఇంతమంది లేకపోయినా వాళ్ళు బిజీ ఉన్నా కూడా ఒక పది పదిహేను వందలు మంచి డెఫినెట్లీ నాకు ఫోన్ చేయి.
ఎన్ని పార్కులు ఉన్నా మన దివాకర్ అన్న కార్పొరేటర్ పార్క్లో, ఛత్రపతి శివాజీ పార్క్లోనే మీటింగ్ ఏర్పాటు చేసుకుంటున్నాం. చిన్న చిన్న మీటింగ్లు పది మంది ఇరవై మంది. అక్కడ మనము ఎలాంటి ఎలా మీటింగ్ చేసుకోవాలనుకున్న చిన్న చిన్న విషయాలు ఉన్నా మేము అక్కడ మాట్లాడుకుంటామన్న అక్కడ మేము పార్క్లో. ఎందుకంటే మేము దివాకర్ అన్న, సాంబశివారు అన్న అన్న చాలా రోజుల నుంచి మనకు పరిచయము, వాళ్ళ నుంచే మనం ముందుకెళ్తున్నాము. నెక్స్ట్ ఇంకో పది పదిహేను సంవత్సరాల నుంచి ఏదో పార్క్లో గుడిలోనో ఎక్కడో ఒక దగ్గర మాట్లాడుకుంటున్నాం. ఇప్పుడు మేము ఒక రిజిస్ట్రేషన్ చేసుకొని ఒక పకడ్బందీగా అందరం ఒక ముందుకెళ్తూ ఒక దాదాపు ఒక రెండు వందల మందితో వర్కర్స్ కానీ ఓనర్స్ కానీ దాదాపు ఒక రెండు వందల మూడు వందల కుటుంబాలు ప్రగతి నగర్, రాజీవ్ కల్ప కావచ్చు, సాయినగర్ కావచ్చు, మిథిలానగర్ కావచ్చు, ఇక్కడ ఇక్కడ ఇన్ని కుటుంబాలు ఉన్నాయి. ఈ కుటుంబాలకు ఏ సమస్య వచ్చినా ఇక్కడ మాట్లాడుకోవడానికి ప్రత్యేకంగా మాకు ఒక కమిటీ ప్లేస్ అనేది కావాలి. దానికోసం పార్క్లో చిన్న చిన్న మీటింగ్ పెట్టుకున్నా కూడా ఎక్కువ మంది గ్యాదర్ అవ్వట్లేదు. పది మంది పదిహేను మంది కన్నా ఎక్కువ మాట్లాడుకుంటే ఇష్యూస్ వస్తాయని చెప్పి మేము భయపడుతున్నాం. అట్లా అదేవిధంగా మనం ఇప్పుడు ఇది ఏ విషయం ఉన్నా కూడా పార్క్లో కూడా ఇటువంటి మనం మాట్లాడుకోవడానికి ఒక చిన్న రూమ్ ఉంది, అక్కడ మాట్లాడుకోవడానికి అన్న పర్మిషన్ తీసుకొని మేము మాట్లాడుకున్నాము. మొన్న జెండా ఎగిరేసే రోజు కూడా మన పార్కులోనే ఎగిరేద్దాం అనుకున్నాము దివాకర్ అన్న పొజిషన్లో. ప్లస్ అక్కడ ఏమైపోయిందంటే ఒక్కొక్క దగ్గర అన్నట్టుగా ఇంకా కమ్యూనిటీ హాల్ గురించి మనం అడుగుతాం ప్రత్యేకంగా, షాప్ ముంగట ఎగిరేస్తే బాగుంటుంది అనే ఉద్దేశంతో మొన్న షాప్ ముంగట ఎగిరేయడం జరిగింది జెండా వందనం. ఇప్పుడు నెక్స్ట్ కూడా పార్క్లో మనకి ఎటువంటి విషయాలు ఉన్నా కూడా దివాకర్ అన్న డివిజన్లో చర్చించుకున్నాం.
కావాలి, కొద్దిగా ప్లేస్ కావాలి ప్రగతి నగర్లో, కొద్దిగా ఎన్నో ఎంతో కొంత గజాలు ఇస్తే మనకి మనం అందరం కూర్చొని మీటింగ్ పెట్టుకోవడానికి స్థలం కోసం ముఖ్యంగా ఉంటే మనకి కేటాయించమని రిక్వెస్ట్ చేసడం జరిగింది. అదేవిధంగా వివేకన్న గారు గెలిచిన తర్వాత మన సమస్యలపై ఈరోజు వస్తానని చెప్పారు, మాట్లాడదామని జరి చెప్పారు. సడన్గా ఒక ప్రోగ్రామ్ దగ్గర స్ట్రక్ అయిపోయి విజయవంతం చేసినందుకు పేరు పేరున ఇక్కడికి వచ్చిన పెద్దలకు మరి సంఘం సభ్యులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాను.